షికారుకెళ్ళెను పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలందరూ మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలందరూ మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గపై నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళెను పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగల. కలవరాత్రి మేడలోన కులుకుతున్న చిన్నదాన, కలవరాత్రి మేడలోన కులుతున్న చిన్నదాన, వనులు తొలిసి రాళ్ళు తొలిసి, వనులు తొలిసి రాళ్ళు తొలిసి రాతగాళ్ళే చేసిరి. కారులో షికారుకెళ్ళెను పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో.